మంచిగా అదేమంటారు ఆల్కహాల్ తాగుతున్నాడు.
ఆల్కహాల్
ఎదురా ఈ మాత్రం మినిమం కామెడీ ఉండాలి కదా అట్లానే.
ఆహా చెయ్యి, నిన్ను అట్లా అంటలే.
లోకేష్ గారు అనుకో. అయ్యో నా పాట బండందుకు ఇచ్చాడు.
నిన్ను చూసే
అమ్మ కుక్కలు గుంపు గుంపుకున్నారు మమ్మల్ని అయితే.
చూసిన ఎగ్జాక్ట్గా ఇక్కడ చూసినావా? పెట్రోల్ ఉంది ఇక్కడ.
ఉందా పెట్రోల్ దొరికి.
ఆ కెమెరా పని చేసి పైసలు కొట్టు.
నేనే కొట్టనా? ఎదురా ఈ మాత్రం మినిమం కామెడీ ఉండాలి కదా అట్లానే.
ఆహా చెయ్యి, నిన్ను అట్లా అంటలే.
లోకేష్ గారు అనుకో. అయ్యో నా పట్టు పెట్రోల్ అయిపోయి రాయరా అంటాడు ఇక. ప్రూఫ్
అంతగానే ఏంది బ్రో తీస్తున్నావు?
చేయకూడదా?
ఆహా అంతగానే
పెట్రోల్ పోసిండా?
ఇక్కడ పోసిండు పోయలే.
ఇంకెంతసేపు అంట? అలాగే లోకేష్ నీ బండి మాత్రం పెట్రోల్ అయిపోయింది చూడు. ఏం చేయాలి ఇప్పుడు నేను? వీడు మావాడు బిక్కమేషం వేసుకొని చూస్తున్నాడు అయ్యా. లారీ పోతుంది అయ్యా. అంత హాఫ్ లీటర్ పోసిందా?
ఫ్రంట్కా బ్యాక్ ఇది?
సేమ్ స్ప్లెండర్ ప్లస్ బ్రో.
అవునా? రాయల్ ఎన్ఫీల్డ్కి అయితే కష్టం ఉంటుంది తెలుసా, ఇంకా
బొంగు కష్టం ఉంటుంది, ఏముంటుంది ఏముండదు.
అర్థం కాదు.
ఎందుకు అర్థం కాదన్న?
అంటే అలవాటు అయిపోద్ది ఫస్ట్ దానికి అయితే అర్థం కాదు. పొలాలు బాగున్నాయి కదా ఇక్కడ కూడా. ఏరా అటు చూస్తాడే. ఏమైందిరా?
ఏం కాదు ఫోన్
ఓకే బండి.
కొంచెం తిరుగు పోతుంది కొంచెం.
అరే ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది కదా, ఇప్పుడు క్లచ్ ఆటోమేటిక్గా లోకంగానే పోద్దా స్పీడు ఎక్సలేటర్ వేయకున్నా కూడా?
అంటే కొంచెం మూమెంట్ ఉంటుంది బ్రో క్లచ్లా, అది కొంచెం పోతుంది గిత్త.
నా బండికి కూడా ఉంటుంది మూమెంట్.
ప్రతిదాది ఏ బండికైనా ఉంటుంది. ఇప్పుడు మన పెద్ద పెద్ద బండ్లకు ఉంటుందా, డోస్ ప్లస్ అలాంటి బండ్లకు ఉంటుందా?
పెద్ద ఇప్పుడు ఆటో కంటే ఆటోమేటిక్ క్లచ్ వదిలి పెడితే పోద్ది, మూవ్ అవుతుంది.
మూవ్ అవుతుంది, రేస్ గుంజాల్సిన అవసరం లేదు, ఏదైనా మూవ్ అవుతుంది.
ఇది మూవ్ అవుతుందా?
కాకపోతే కొన్ని కొన్ని
అరే నేను అట్లా అంటలేరా పండు, నీకు అర్థమవుతున్నాను.
అన్న యాక్సిలేటర్ ఇవ్వకుండా క్లచ్ తీసి పెడితే పోతుందా అంటున్నావు అంతేగా?
బండి ఎందుకంటే పెద్ద బండి కాబట్టి పోద్దా అంటున్నా, దానికి సీసీ ఎక్కువ కదా
రాయల్ ఎన్ఫీల్డ్ అంటున్నావా?
రాయల్ ఎన్ఫీల్డ్.
పోదే అది వేడి, అది పంది పందికుంటుంది, అది ఏడ పోతుంది అది.
ఆహా ఇంజన్ సీసీ ఎక్కువ ఉంది కదా అలాగంటున్నా.
ఇట్లా రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే కొంచెం ఉన్నప్పుడైతే పోతుంది.
రన్నింగ్లో నా బండి కూడా పోతుంది అట్లా అనుకుంటే.
ఏమో బ్రో.
ఇట్లా అల్లరి చేస్తున్నారు కదా. ఒక పక్క చిరిసే చూడండి వంట చేస్తుంది.
Chicken onion rice.
Chicken అన్నం తిన్నా చాలు నాకు అంతే.
ఇక అన్నయ్య చికెన్ చూపిస్తారా? అన్నయ్య చికెన్ చూపిస్తారా?
ఒక పక్క ఇది పట్టుకున్నా, ఇంకొక పక్క ఇది పట్టుకున్నా.
ఇట్రా ఇట్రా.
అరే ఎవరన్నా కెమెరామ్యాన్లు అవ్వండి రాజారా. మంచిగా అదేమంటారు ఆల్కహాల్ తాగుతున్నాడు.
అరే ఆల్కహాల్
మా చిరిక అయితే వంట చేస్తుంది.
అన్నయ్య కూర చూపిస్తారా?
ఏ గ్లాసే
చికెన్ చేసింది మంచిగా.
ఇగో chicken chicken
Chicken curry, chicken masala, chicken kebab,
కొనుక్కొస్తావా glass
ఆహా winner winner chicken dinner.
chicken masala, chicken kebab అంతేగా.
అంతే.
Okay done.
ఏంటి చుట్టాల వచ్చాం, మీరే తెచ్చి మాకు దాపాలి తెలుసా?
వేరా బుడ్డోడా, నీ పేరేం పేరా?
ఇంకా అంతే సరిపోదు.
అండా అయ్యానా?
అయ్యా అంట.
అదానా అయ్యానా?
అయ్యా
అంబానీయా? అయ్యానా? Okay okay.
అన్నయ్య జరుగు గ్లాసులు.
నా పేరు అడుగుతుంది కంపల్సరీ.